సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొల్కూరి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద రామోజీరావు చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడు పత్రికను ఏర్పాటు చేసి దేశ ప్రజలకు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు ఒక మాస పత్రికగా మన్ననలు పొందిన పత్రిక ఈనాడు అని అన్నారు. గొప్ప వ్యక్తిని కోల్పోవడం అత్యంత బాధాకరమని అన్నారు.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. ఈనాడు సంస్థల అధినేత పెద్దలు రామోజీరావు గారి మృతి అత్యంత బాధాకరము. ఈ దేశం కాదు, ఈ ప్రపంచము ఒక గొప్ప మేధావిని కోల్పోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పది నాడు విశాఖపట్నం విశాఖ తీరాన ఈనాడు అనే పత్రికను స్థాపించి స్థాపించిన నాలుగు సంవత్సరాల లోపటినే మాసపత్రికగా మొత్తం కోట్లాది మంది అభిమానులను చేరుకొని రామోజీరావు గారు ఈనాడు పత్రికను స్థాపించడం జరిగింది. అట్లాగే దాని తర్వాత వసుంధర, అట్లాగే రైతన్నల కోసము, అట్లాగే కార్మిక కర్షకులకు కర్షకులకు అందరికి కూడా అన్ని సామాజిక వర్గాలకు కూడా వ్యాపారంలో అట్లాగే దినదిన ప్రతి ఒక్క మనిషి కూడా అభివృద్ధి చెందాలనే తపనతోటి రామోజీరావు గారు నిత్యము నూతనంగా అనేకమైనటువంటి కొల్పు కొల్పు నెరవేర్చడం జరిగింది. కానీ ఈరోజు వారి మృతి అత్యంత బాధాకరం. మేమందరం పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. మరొకసారి వారి భగవంతుని ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థిస్తూ రామోజీరావు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.